Praise the Lord. కొన్ని సందర్భాల్లో మన ప్రార్థనకి సమాధానం రాకపోవటానికి గల కారణం ఏంటో తెలుసా? దేవుడు మన విశ్వాసాన్ని పరీక్షించడం. మనకి కష్టాలు, బాధలు, శ్రమలు, అవరోధాలు అన్నీ పెరిగిపోతూ ఉంటాయి. కానీ దేవుని నుంచి సమాధానము కొంచెం ఆలస్యం అవుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తికి ఉద్యోగము చాలా అవసరం. వాడు ఇప్పుడే నాకు ఉద్యోగం కావాలి అని అనుకుంటాడు. అయితే ఎంత ప్రయత్నం చేసినా, ఎన్నిసార్లు ఎగ్జామ్స్ రాసినా ఫెయిల్యూర్ అవుతూ ఉంటాడు. దేవుని దగ్గర నుంచి సమాధానం పొందుకోలేనటువంటి పరిస్థితి, దేవుని దగ్గర నుంచి ఆలస్యం అవుతూ ఉంటుంది. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే అబ్రహాంకి దేవుడు 75 సంవత్సరాల వయస్సులో వాగ్దానం చేశాడు, నీకు సంతానం ఇవ్వబోతున్నాను, నీ యొక్క సంతానాన్ని అభివృద్ధి చేస్తాను అని. అయితే అబ్రహాంకు వెంటనే ఆ యొక్క వాగ్దానాన్ని దేవుడు నెరవేర్చలేదండి. 25 సంవత్సరాల తర్వాత తను వెయిట్ చేసిన తర్వాత, 25 సంవత్సరాల తర్వాత అబ్రహాముకి దేవుడు చేసినటువంటి వాగ్దాన నెరవేర్పు అనేది అబ్రహాము చూడడం జరుగుతుంది. 25 సంవత్సరాల వెయిటింగ్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీకు చేసినటువంటి వాగ్దానం ఆలస్యం అవుతుంది అంటే నువ్వు ఏం చేయాలి అంటే, ఇంకా ఆలస్యం అవుతుంది అంటే నువ్వు ఇంకా డెప్త్గా ప్రార్థనని కొనసాగించు, విశ్వాసంతో కొనసాగించు. దేవుడు నాకు చేస్తాడు, దేవుడు నాకు ఇస్తాడు. ఆయన వాగ్దానం చేసినటువంటి దేవుడు నమ్మదగిన దేవుడుగా ఉంటున్నాడండి. ఆయన వాగ్దానం చేసి ఖచ్చితంగా నీ నా మన అందరి జీవితాల్లో తప్పక దేవుడు నెరవేర్చనై ఉంటున్నాడు. అయితే ఆయన నుంచి సమాధానం వచ్చేటువంటి తరుణంలో నీవు విశ్వాసాన్ని కోల్పోకూడదు, ధైర్యాన్ని కోల్పోకూడదు. దేవుడు ఇస్తాడు, చేస్తాడు అనేటువంటి ఒక గొప్ప ధైర్యం కలిగి ముందుకు కొనసాగించు. నీ ఆత్మీయ జీవితంలో దేవుడు తప్పక కార్యాన్ని చేయనై ఉంటున్నాడు. ఆమేన్. Praise the Lord.